రాష్ట్రంలో ఎక్కడికైనా మహిళలు ఉచితంగా ప్రయాణం చేసేలా ఉచిత బస్సు పథకాన్ని ఆగస్టు పదిహేను నుంచి అమలు చేస్తామని మంత్రి అచ్చెన్నాయుడు స్పష్టం చేశారు. కాకినాడ జిల్లా అన్నవరంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్న అచ్చెన్న మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంపై ఇటీవలే ఆర్టీసీ అధికారులతో మాట్లాడినట్టు చెప్పారు. ఇచ్చిన మాట ప్రకారం ఆడబిడ్డలు రాష్ట్రంలో ఎక్కడికైనా ఉచితంగా ప్రయాణించేలా అమలు చేస్తామన్నారు. ఆటో డ్రైవర్లకు ఇబ్బంది లేకుండా ఆర్థిక సహాయం అందిస్తామని హామీ ఇచ్చారు. అన్నదాత సుఖీభవ పథకం డబ్బుల్ని త్వరలో రైతుల ఖాతాల్లో జమ చేస్తామని చెప్పారు.
మా సోదరీమణులకి బస్సు సౌకర్యం ఉచితంగా ఇస్తామన్నాం. ఐదు రోజుల ముందు నేను లోకేష్ బాబు గారు ఆర్టీసీ అధికారులతో మీటింగ్ పెట్టాం. వాళ్ళు ఏమంటారు, సార్ మీరు ఒక జిల్లాకే పరిమితం చేయండి అని అన్నారు. దానికి లోకేష్ బాబు గారు ఏం చెప్పారంటే, మేము మాటిచ్చాం, ఐదు రకాల బస్సుల్లో ఈ రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళినా ఉచితంగా బస్సులు వెళ్ళే అవకాశాన్ని జనవరి ఆగస్టు పదిహేను నుంచి ఇస్తున్నాం. ఒక పక్క నుంచి ఆటో డ్రైవర్లు వచ్చారు, మీరు ఆడవాళ్ళు ఉచిత బస్సు ఇస్తే మా ఆటో ఎలా ఎక్కుతారో మేము ఎలాగ పంపిస్తామని అన్నారు. కరెక్టే, ఆడవాళ్ళందరూ ఉచిత బస్సు ఎక్కితే ఆటో ఎక్కకపోతే వాళ్ళకు కూడా కష్టం. అందుకే అదే రోజు ఆటో డ్రైవర్లకు కూడా ఆర్థిక సహాయం చేసి వాళ్ళకు కూడా న్యాయం చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. అన్నదాత సుఖీభవ ఇచ్చిన మాట ప్రకారం రేపు ఆగస్టు రెండో మూడో తారీఖుల్లో మోడీ గారు రెండు వేలు వేస్తే చంద్రబాబు నాయుడు గారు ఐదు వేలు వేసి అన్నదాత సుఖీభవ కింద మొదటి విడత ఏడు వేలు, రెండో విడత ఏడు వేలు, మూడో విడత ఆరు వేలు కలిసి యాభై నాలుగు లక్షల మందికి అన్నదాత సుఖీభవ కింద మీ అందరికీ ఆర్థిక సహాయం అందించే కార్యక్రమం చేస్తున్నాం.